హాయ్ అండి, నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉందో అన్నది మీరు ఒక్కరోజు చూసేయండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా మార్నింగ్ అయితే పిల్లలు బఠానీ చాట్ అడిగారు, అందుకని ఇంట్లో ప్రిపేర్ చేద్దామనేసి మార్నింగ్ అయితే బఠానీలు అయితే నానబెట్టాను అనమాట. ఇంక ఇక్కడ చాట్ అయితే తయారు చేసేసాను, షార్ట్ వీడియో తీసాను. సింపుల్గానే ఇంట్లో సులభంగా చేసేసుకోవచ్చు, ఎక్కువ ఏమీ హడావిడి లేకుండా అనమాట. ఇంకా అన్నీ అయితే మాత్రం రెడీ చేసేసుకొని చాట్ అయితే రెడీ చేసేసాను. వాళ్ళు వచ్చేసరికల్లా చల్లారుతుంది అనేసి. ఇంకా పిల్లలు అయితే సైకిల్ మీద అయితే ఈరోజు ట్యూషన్కి వెళ్ళలేదు, నడిచి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా సైకిల్ అయితే చైన్ జారుతున్నాయి అనేసి అందుకనేసి సైకిల్ తీసుకుని వెళ్ళలేదు. ఇంకా ముగ్గురం కలిసి నడిచి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత చాట్ అయితే వాళ్ళకి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత చాట్ అయితే తినమని ఇచ్చాను. వాళ్ళు వస్తే చల్లారుతుంది అనేసి ముందే చేసి ఉంచాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా నచ్చిందనమాట. బయట టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది మమ్మీ అన్నారనమాట. తొందరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేద్దరు. కానీ ఈ చిన్న షార్ట్ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.